ఏదైనా సాధ్యమే కార్యక్రమానికి తిరిగి స్వాగతం. సార్, ఈ స్పోర్ట్స్తో పాటు ఇంకా games కండక్ట్ చేస్తూ ఇతర దేశాలతో కంపేర్ చేస్తూ క్రీడలకి ఆడడానికి వెళ్ళినప్పుడు అక్కడ పోటీ నెలకొని కొన్ని కొన్నిసార్లు ఓడిపోయినప్పుడు వాళ్ళని దూషించిన సందర్భాలు కూడా మనం చూస్తూ ఉన్నాం.
అవమానపరుస్తారు,
అవమానపరచడం కానీ, దూషించడం కానీ, వీళ్ళు ఇంటికి తిరిగి రాగానే వాళ్ళని అసలు చాలా విపరీతంగా మాట్లాడడం అట్లా చేస్తున్నారు.
హీనంగా మాట్లాడడం.
ఎందుకు ఆ పోటీతత్వాన్ని ఎందుకు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారంటారు?
వీళ్ళకి ఫస్ట్ అది ఆట అని మర్చిపోయారు. ఆట అనేది గుర్తుంటే అక్కడ కావాల్సింది గెలుపు ఓటమిలు కాదు అని తెలిసిపోతుంది. గెలుపు ఓటమిలే ఆటను నిర్ణయించదు. ఆట నిర్ణయించేది ఆటకి ఏర్పరిచినటువంటి నియమాల ప్రకారంగా నువ్వు ఆడావా లేదా అంతే. ఎవరో ఒకరు గెలవాలో ఎవరో ఒకరు ఓడిపోతారు, అది మామూలు.
ఓడిపోవాలి.
అది దానిలో బాగుంటుంది. ఒక కాలు ముందుకేస్తే ఇంకో కాలు వెనక్కు ఉంటుంది, ఇది ముందుకు వస్తే అది వెనక్కు ఉంటుంది, అది మామూలు. అది నడక అనేది అట్లే సాగుతుంది. మనం ముందుకు వెళ్తున్నామంటే ఒక కాలు వెనక్కు ఉంటుంది, ఒక కాలు ముందు ఉంటుంది. రెండు సమంగా ఉంటే ఎట్టుకు ముందు పోతాం, వెళ్ళలేము, అవునా కాదు?
అవును.
సో ఈ విధంగా నడుస్తూ ఉంటుంది. దీన్ని మనం అర్థం చేసుకునే స్పిరిట్ లేకపోతే వాళ్ళు ఆడడానికి కావాల్సిన అర్హతనే పోగొట్టుకున్నారు. చాలా ముఖ్యమైనది ఇది. ప్రతి ఒక్క చోట నేను గెలవాలా, నేను గెలవాలా, సంతోషం. అయితే ప్రతి ఒక్కరూ అలాగే ఆడినప్పుడు దానిలో ఓటమి గెలుపుల్ని బట్టి మనం నిర్ణయించుకోకూడదు. ఇది మొదటిది. ఇంకోటి ఉందండి చాలా ముఖ్యమైనది. నేను మా గురువు గారి దగ్గర Yoga నేర్చుకున్నాక మా ఊరికి వచ్చేసాను. మా ఊరికి రామన్నారు మా నాన్న, ఇంకా నువ్వు ఇవన్నీ కాదు, ప్రొఫెషన్ ప్రాక్టీస్ చేయాలా, లాయర్గా నువ్వు సెటిల్ కావాలా. వచ్చినప్పుడు నాకు అక్కడికి వెళ్తే ప్రతి ఒక్కరూ పోరాటం, నేను కోర్టు కేసులో గెలవాలి, ఇది కావాలి అవి కావాలి. ప్రతి ఒక్కరు సార్ మాకు మర్యాద సమస్య, ఏమైనా సరే మమ్మల్ని మనం గెలవాల్సింది, ఎంతైనా డబ్బులు ఇస్తా. ఇవన్నీ చూస్తుంటే నేను ఎక్కడికి వచ్చాను, ఏమైంది అని ఒక రకంగా ఆలోచిస్తూ వచ్చా. ఇంత పెద్దవాళ్ళు, మంచి మంచి చదువుకున్న వాళ్ళు, పెద్ద డ్రెస్సులు వేసుకుని, గౌన్లు వేసుకుని, ఇవి వేసుకుని పెద్దగా నిలబడి వీళ్ళని నమ్ముకుని ఇంతమంది వచ్చి ఇవన్నీ చేస్తూ ఉంటే ఎక్కడున్నారు వీళ్ళ స్వభావం అంటే వాళ్ళు అన్నీ కూడా ఇంకా మధ్యలో నలిగిపోతున్నారు. వాళ్ళలోనూ అవుతుంది, వాళ్ళ యొక్క ప్రయోజనం కోసం మిగిలిన వాళ్ళకు కూడా ఇబ్బందులు పెడుతున్నారు. ఇవన్నీ చూస్తూ ఉంటే నాకు ఒకసారి దిగులు పుట్టి అనిపించింది, ఇది కాదు కదా, వీళ్ళకంతా ఎలా చేయాలా, పోన్లే నా వరకు నేను చేసుకుందామని రోజు ఉదయం లేచి పరిగెత్తడం మొదలుపెట్టాను. నా తరపున నా సాధన నేను చేసుకుందాం అనే మొట్టమొదటి అడుగుగా పరిగెత్తుంటే ఇంకా ఉదయం లేస్తే ఇంకా పడుకొని ఇంకా అక్కడక్కడ ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు నా స్నేహితులు. వాళ్ళందరినీ లేపుకుంటూ మీరు రండి పోదామన్నా. ఒక వారం లోపల 60 మంది నాతో పరిగెత్తున్నారు. కొంతమంది నాకు ఉదయం నేను వస్తాను రేపు లేపు నేను వస్తాను, ఈ విధంగా నేను జేగంట పట్టుకొని కొట్టుకుంటూ వెళ్తుంటే అందరూ వచ్చేసేవాళ్ళు. అందరినీ పట్టుకుని నేను ఊరు చివరి వరకు సుమారు ఒక 3-4 కిలోమీటర్లు అందరినీ పరిగెత్తిచ్చి మళ్ళీ అందరూ ఇంట్లోకి వెళ్ళేవాళ్ళం. దాని నుంచి కొంచెం అందరూ కలవడము, నవ్వుకోవడం, మాట్లాడుకోవడం ఇవన్నీ. ఇది చూసి మా గురువు గారు ఇది చూసి, నేను మంచి పని చేస్తున్నారా, నేను మీ ఊరు వస్తాను, మీ ఊర్లో ఒకటి మంచి పని చేద్దాం వస్తాను. మా గురువుగారు వచ్చారు ఊరికి, రిషి ప్రభాకర్జీ వచ్చి ఇదంతా చూసి మమ్మల్ని అందరినీ చూసి నేను రేపు మీతో పాటు పరిగెత్తాను అన్నారు.
హ్మ్.
సో మాతో పాటు గురువుగారు కూడా జాగింగ్ వచ్చారు.
హ్మ్.
వెళ్తుంటే గురుగారు ఇక్కడ కాదు, మనం ఒక play గ్రౌండ్కి వెళ్దామన్నారు. సరే play గ్రౌండ్కి తీసుకెళ్ళాం, అందరినీ రౌండ్లు కొట్టమన్నారు, అందరూ రౌండ్లు కొట్టారు. తర్వాత గురువుగారు అన్నారు, ఒక ఆట ఆడదాం అన్నారు. సరే అట్లా ఇట్లా మేము ఒక అరగంట, ఆ తర్వాత ఎవరు ఇంటికి పోవాలనే ఆలోచనలా, ఇంకొక ఆట ఆడదాం, ఇంకొక ఆట ఆడదాం, ఇంకొక ఆట ఆడదాం, అందరూ ఆడుతున్నాం.
హ్మ్.
ఒక ఉత్సాహం ఎంత పెరిగిపోయిందంటే అంత పెరిగిపోయింది, జనం పెరిగిపోతున్నారు అందరూ కూడా, మేము వస్తాం మేము వస్తాం, మమ్మల్ని పిలవండి మేము వస్తాం.
హ్మ్.
అప్పుడు గురువు గారు దానికి ఒక పేరు పెట్టుదామన్నారు. నేను అప్పటి వరకు దానికి ఒక ఏమి జాగర్స్ క్లబ్ అని పేరు పెట్టున్నా.
హ్మ్.
తర్వాత గురువుగారు దానికి మార్చారు, ఫన్ క్లబ్ ఇంటర్నేషనల్ అని పేరు పెట్టారు.
వావ్! హ్మ్.
పేరు పెట్టి ఒక లెటర్ రాశారు నాకు, ఫన్ క్లబ్ అనేది ఎట్లా నడపాలా, ప్రతి ఊర్లో ఇది ఎందుకు అవసరం, ఏం చేయాలా అన్నీ రాసి చివరిలో నేను విత్ your inspiration Ravi అని నాకు ఒక క్రెడిట్ ఇచ్చి సంతకం చేసి పంపించారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అది చూశా. దానిలో గురువుగారు ఎంత చక్కగా కొన్ని సూత్రాలు నాకు చెప్పారంటే, దానిలో మూడు ముఖ్యమైన సూత్రాలు ఉన్నాయి. ఈ మూడు ముఖ్యమైన సూత్రాలే గనక మనం అన్వయించుకుంటే జీవితంలో ప్రతి ఒక్కటి ఆట అవుతుంది.
హ్మ్. ఓకే.
మనం ఇక్కడ నడుపుతున్న ఈ కార్యక్రమం కూడా ఒక ఆట.
హ్మ్.
ఏంటి ఆ మూడు సూత్రాలు అని? మొట్టమొదటి సూత్రం ఏమంటే, నేను అందరినీ ఆటలు ఆడుకోవడానికి కలుపుకుంటాను.
ఓకే.
ఇప్పుడు ఉద్యోగానికి వెళ్ళానంటే ఏమి, అందరితో ఆడుకోవడానికి కలుపుకోవడానికి వెళ్ళాను.
హ్మ్.
వంట చేస్తానంటే అందరి కోసం నేను కలుపుకొని వంట చేస్తున్నాను, ఇది ఒక ఆట. అందరినీ కలుపుకుంటున్నాను, ఎందుకు, ఇది ఒక ఆట అనే ఒక మొదటి సంకల్పంతో మొదలు పెడతాం.
హ్మ్.
ఇది మొట్టమొదటిది.
హ్మ్.
No, I bring people together to play అని. రెండోది ఏంటి సూత్రం ఏంటంటే, I play my best 100% in every game I play.
హ్మ్.
ఏ ఆట ఆడినా నేను దానిలో 100కి 100% దానిలో భాగం వహిస్తాను.
ఆయటైన. హ్మ్.
మీరు ఆడండి పర్వాలేదు, చేయండి, నాకు కాదు, నన్ను వదిలేయండి, ఉండదు, నేను నా బెస్ట్ చేస్తాను.
హ్మ్.
ఇప్పుడు ఉదాహరణకు ఒక బాల్ తన్నాలా అనుకోండి,
హ్మ్.
నాకన్నా పవర్ఫుల్ పర్సన్ ఇంకా బాగా తన్నొచ్చేమో, నేను నా బెస్ట్ తంత,
అవును. మన బెస్ట్ మనం ఇస్తాం.
నా బెస్ట్ నేను, నీ బెస్ట్ నువ్వు, నాది నా బెస్ట్ ఇస్తా.
హ్మ్.
I play my best.
హ్మ్.
ఇప్పుడు ఎవరు నన్ను పట్టుకోవడానికి వచ్చారు ఆటలో, నేను తప్పించుకోవాలని పరిగెత్తాల్సింది, వదిలే పర్వాలేదు తక్కువ అంటే అది కాదు.
హ్మ్. అవును.
పట్టుకోవాల్సి వచ్చింది అనుకోండి, నేను ఫుల్ పరిగెత్తాను.
హ్మ్.
So I play my best in every game I play.
Okay.
ఇది ఓకే.
హ్మ్.
అంటే గేమ్ను బట్టి నాకు ఈ ఆట ఇష్టం లేదు అని కాదు, ఈ ఆట ఉంటే ఆ ఆటలో ఫుల్గా పాల్గొనడమే.
హ్మ్. ఏది ఆడినా. హ్మ్.
ఓకే. ఇది మూడోది ఏంటి అంటే, I support everybody to play their best.
Okay.
మూడో సూత్రం అంటే వాళ్ళు ఆడేవాళ్ళు కూడా 100% ఆడేటట్టు నేను సపోర్ట్ చేస్తాను.
100%. హ్మ్.
ఎవరన్నా పట్టుకోవాలనుకో ఊరికే పట్టుకోను, వచ్చేస్తున్నా పట్టేస్తున్నా పట్టుకో అంటే ఆ వ్యక్తి పరిగెత్తాడు, ఇంకా బాగా పరిగెత్తించాలి వాడు, ఇంకా బాగా ఇంకా బాగా పరిగెత్తి.
హ్మ్. అవును.
అట్లా ఆటలు మొదలుపెట్టాం. ఈ ఆటలు మొదలు పెడుతూనే పెద్ద ఉత్సవం, అది ఉత్సవం అయిపోయింది.
హ్మ్.
బెంగళూరులో మేము పెద్ద ఫన్ క్లబ్ ఇంటర్నేషనల్ ఈవెంట్ అని లాల్బాగ్ అని పెద్ద పార్క్ ఉంటుంది, దానిలో వేలాది మందితో ఇప్పుడు కూడా అది నడుస్తూనే ఉంది.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇట్లా ఫన్ క్లబ్స్ ఇప్పుడు మొత్తం దేశవ్యాప్తంగా అన్ని చోట్ల నడుస్తుంది.
హ్మ్.
సో ఇది ఫన్ క్లబ్ అనేది ఒక అద్భుతమైన ఒక మార్నింగ్ చేసే మెడిటేషన్ అని గురూజీ చెప్పారు.
వావ్!
మీరు ఎన్ని గంటలు ధ్యానం చేసుకుంటారో తెలియదు, కానీ మీరందరూ కలిసి కనుక ఒక అరగంట అయినా ఆడుకుంటే మీకు ఆ రోజు కావాల్సినంత మొత్తం ఎనర్జీ మీకు దొరికేస్తుంది.
హ్మ్. ఓకే.
సో ఇది ఫన్ క్లబ్ అన్నమాట.
హ్మ్. సో, అలాగే పిల్లలు ఇటువరకు మనకి స్కూల్స్‌లో ఉన్నప్పుడు స్పోర్ట్స్ డే అని అట్లా ఉండేవి. కానీ ఇప్పుడు చూస్తుంటే play గ్రౌండ్స్ ఉండట్లేదు. వాళ్ళకి స్పోర్ట్స్ డే ఉండట్లేదు. వాళ్ళు ఆడాలి అంటే గనక పర్టిక్యులర్‌గా ఒక కోచింగ్‌కి వెళ్తేనే ఆటల మీద ఆసక్తి కనబరుస్తున్నారు. తల్లిదండ్రులు కూడా ఆసక్తి ఉన్నవాళ్లే పిల్లల్ని జాయిన్ చేస్తున్నారు. అలా కాకుండా మనకి స్కూల్‌లోనే ఈ మార్పు అనేదొస్తే పిల్లల్లో కూడా ఆసక్తి పెరుగుతుంది. వాళ్ళు ఒకరితో ఒకళ్ళు కలిసుంటారు. ఆ విధంగా ఎలాంటి మార్పులు రావాలంటారసలు?
ఆటలు అనేది ఛాయిస్ కాదు, ఆడొచ్చు లేకపోతే లేదు, ఎవరెవరు ఆడతారో మీరు రండి.
హ్మ్.
ఇప్పుడు చదువు ఛాయిస్ ఇచ్చారా స్కూల్లో? లేదు కదా.
లేదు.
చదువు ఎలాగో ఆట కూడా అంతే, Equally important.
హ్మ్.
You know actual నన్ను అడిగితే దానికి ఎన్ని పీరియడ్స్ పెడతావు, దీనికి ఎన్ని పీరియడ్స్ పెట్టాలి, అంత బాగుంటుంది.
అవును.
ప్రతి క్లాసు మొదలవడానికి ముందు కొంతసేపు ఆడుకుని మొదలు పెట్టండి, ఎంత బాగుంటుంది.
హ్మ్. అవును.
నేను ఏదైనా ఒక పెద్ద కార్యక్రమం ప్రారంభించానంటే మొట్టమొదట అందరినీ కూడా ఒక 5 నిమిషాలు ఆడిస్తాను.
హ్మ్.
అందరూ ఆడినాక ఎంత బాగా వింటారు, ఎంత ఉత్సాహంగా వింటారు, ఎంత బాగా అబ్జార్బ్ చేసుకుంటారు చెప్పింది అంటే అంత బాగుంటుంది.
అవును.
వేలాది మందికి నేను సెమినార్స్ వర్క్షాప్ చేసిన first I tell them let's all play, మాకు ఆట ఆడదామా అంటే అందరూ అంటారు.
హ్మ్.
ఆ ఒక 5 నిమిషాల్లో వాళ్ళ ఎనర్జీ అంత లెవెల్కి వెళ్ళిపోతుంది.
హ్మ్.
అందుకే ప్రతి ఒక్కటి ఆటతో ప్రారంభిస్తే బహుశా రేపు పార్లమెంట్లో సభలు జరిగినా కూడా అందరూ కలిసి కొంతసేపు ఆడుకుందామా అని ఆడి మొదలు పెట్టారనుకోండి, అందరికీ కూడా ఒకరి మధ్య నుండి ఒకరి వైషమ్యాలన్నీ పోయి దేశం గురించి ఆలోచిస్తారు.
హ్మ్. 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 అవును.
చాలా బాగుంటుంది.
హ్మ్.
ఇటువంటివి ప్రతి ఒక్క చోట తీసాం. చాలా పెద్ద పెద్ద కంపెనీస్లో ఇవన్నీ ఇంట్రడ్యూస్ చేసాం.
హ్మ్.
వాళ్ళ బాల్ మీటింగ్స్ అంటే వాళ్ళ రూమ్లో వాళ్ళు మీటింగ్ చేసుకోవాలన్నా, వాళ్ళ ఏదైనా ఒకటి చేసుకోవాల్సిన మొట్టమొదట we say before meeting let us play అని.
ఓకే.
ఇది ఒక మంచి సంస్కృతి. ఇది ఆట అనేది ఏ ఏ ఏ కులానికి సంబంధించింది, ఏ మతానికి సంబంధించింది ఉంది లేదు.
హ్మ్. దేనికి సంబంధించింది కాదు.
కాబట్టి ఇది మతాతీతం, కులాతీతం, ఆడ మగ తేడా కూడా లేదు.
అవును.
ఎవరైనా ఆడొచ్చు, ప్రతి ఒక్కరు ఆడుకోవచ్చు. దీని నుంచి ఆ తేడాలు కూడా పోతాయి. నీది ఒక కులం, నాదొక కులం, లేదు మతం, ఇవన్నీ రావు.
హ్మ్.
ఆడే వ్యక్తుల మధ్యలో అవన్నీ వెళ్ళిపోతాయి.
హ్మ్.
అందుకే ఆట అనేది గొప్ప పూజ.
ఓకే. అంటే ఈ ఆటలనేవి కేవలం ఫిజికల్లీగానేనా లేకపోతే మెంటల్లీ కూడా ఆడే ఆటలు? అంటే చెస్ చూసుకుంటే మనం కూర్చుని ఆడతాం కదా సార్. సో మెంటల్లీ కూడా అది చాలా మనకి పనిచేస్తూ ఉంటుంది. అంటే జ్ఞాపక శక్తి పెరగడానికి కానీ అట్లా ఆ క్రీడలు కూడా మనకి ఎంతో అవసరం. ఆ విధంగా కూడా చాలామంది స్టూడెంట్స్ వెళ్తూనే ఉన్నారు. ఏది బెస్ట్ అంటారు రెండిట్లో?
అలా చాయిస్ లేదమ్మా, రెండు కావాలి. ఓకే, ఫిజికల్ చాలా ఇంపార్టెంట్, మెంటల్ కన్నా ఇంపార్టెంట్ ఫిజికల్. ఇప్పుడు కొంతమంది దివ్యాంగులు ఉంటారు, వాళ్ళకు కూడా ఆడుకునే అవకాశాలు కల్పిస్తున్నప్పుడు చేతులు కాళ్ళు అన్నీ సరిగా ఉన్న వాళ్ళు ఆడాలన్నా వద్దా?
అవును. అవును.
నేనుసేపు కూర్చొని ఆడతానంటే ఈ శరీరంలో మిగిలిన భాగాలు ఏం కావాలా?
హ్మ్.
వాటికి కూడా ఆటలు కావాలి కదా పాపం, అవునా కదా? సో దానికోసం ఆడాలా. ఇంకా ఇప్పుడు మంచి మంచిగా మీరు చూస్తే సోషల్ మీడియాలో కూడా అందరికీ ఆడడానికి డ్యాన్స్ బామ్మలు కూడా చాలా బాగా డ్యాన్స్ చేస్తున్నారు, అవునా కదా?
హ్మ్. అవును. అవును.
అది చూడడానికి ఎంత ఆనందంగా ఉంటుంది. మనం ఎందుకు చేయకూడదు? ఎవరు లేరు అనుకోండి మీతో ఆడడానికి, ఒక రీల్ చేయండి, మీదే ఒక పాట వేసుకొని హ్యాపీగా డ్యాన్స్ చేయండి, నేను అందరికీ ఉత్సాహం వస్తుంది.
హ్మ్.
నేను సో ఇలా మీరు ఉత్సాహపరుస్తూ ఉత్సాహాన్ని పెంచుకుంటూ మనం ఏదైతే ఒక గోల్ పెట్టుకున్నామో అది సాధ్యం చేసుకునేది జీవితం.
హ్మ్. హ్మ్. అంటే కొన్ని కంట్రీస్‌లో అయితే చిన్న పిల్లలు అంటే 5, 6 ఇయర్స్ ఉన్నప్పుడే వాళ్ళకి స్కూల్లో గేమ్స్‌కి సంబంధించి చాలా కఠోరమైన శిక్షణ ఆ పిల్లలకి ఆ ఏజ్‌లోనే ఇస్తూ ఉన్నారు. అది కరెక్టే అంటారా అసలు?
మనకు అట్లా కఠోరం కనిపించవచ్చమా?
హ్మ్.
అయితే కొన్ని మనకు సాధ్యతలు తెలవని కారణంగా అది కఠోరం అనిపిస్తుంది.
హ్మ్.
ఇప్పుడు బిడ్డ పుడుతూనే పాకుతుంది అని మేము చూపించాము.
అవును.
కొంత అయ్యో అంత చిన్న బిడ్డను ఎందుకు ఇలా, లేదు పాకగలదు, మీకు తెలవదంతే. చిన్న పిల్లలే ఇంకా మాటలు వచ్చి రాకనే శ్లోకాలు చెప్తారనుకోండి, అయ్యో ఆ బిడ్డకు అంత కష్టపెడతా.
హ్మ్.
మనకు బహుశా ఈ వయసులో కష్టమైనా ఆ బిడ్డకు పాకడం కష్టం.
హ్మ్.
ఇప్పుడు మీకు పాకడం కష్టం కావచ్చు, కానీ దానికి కాదు, దానికి అది మజా, దానికి చాలా ఉత్సాహం.
అవును. హ్మ్.
కాబట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఏ బిడ్డకైనా సరే ఎంత చిన్న వయసులో వాళ్లకు ఈ ఫ్లెక్సిబిలిటీ అంటే శరీరానికి సంబంధించినటువంటి ఆటలు కనుక అలవాటు చేస్తే అంత ఆరోగ్యంగా తయారవుతారు, అంత బలంగా తయారవుతారు, అంత చురుగ్గా తయారవుతారు.
హ్మ్. అవును. ఇప్పుడు చైనా గాని, అమెరికా గాని ఒలింపిక్స్‌లో అన్ని మెడల్స్ వస్తున్నాయి అంటే కేవలం వాళ్ళకి చిన్నప్పుడు ఇచ్చిన కోచింగ్ వల్లే.
అవునమ్మా,
వాళ్ళు చిన్న ఏజ్ నుంచి వెళ్తున్నారు, స్కూలింగ్ స్టార్ట్ అవుతుందో అప్పుడే games వేసేస్తున్నారు సార్.
అవును,
సో ఆ చేంజ్ మన ఇండియాలో, భారతదేశంలో కూడా వస్తే ఎటువంటి పరిణామాలు ఉంటాయి?
అద్భుతం. మన దేశంలో దేనికి కొరత లేదమ్మా. మన దేశంలో హయ్యెస్ట్ నెంబర్ ఆఫ్ యూత్ ఉన్నారు. రేపు వాళ్ళందరూ తల్లిదండ్రులు అవుతారు.
హ్మ్.
వాళ్ళ పిల్లలకు వాళ్ళు ఒక దృష్టితో చేయాలి. అంటే నేను ఊరికే పెళ్లి చేసుకుని ఇద్దరు పిల్లలు కన్నాను అనకుండా, నేను అద్భుతమైన ఇద్దరు పిల్లలను, నలుగురు పిల్లలను, ఎంతమందినైనా కనండి, ఆ పిల్లలందరినీ కూడా ఒక అద్భుతమైన వ్యక్తులుగా తీర్చిదిద్దుతాను.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఒక శారీరకంగా కానీ మానసికంగా కానీ దృఢంగా తయారయ్యి ప్రపంచానికే గౌరవాన్ని తీసుకొచ్చేటువంటి వ్యక్తులు తయారు కావాలి. మన దేశానికి కాదు, ప్రపంచ మానవాళే వాళ్ళని గౌరవించేటటువంటి వ్యక్తులు కావాలి.
హ్మ్.
అది ఉన్నట్టుండి ఏదో ఒక వయసులో అవుతుంది అనుకోకూడదు.
అవును.
ఎంత చిన్న వయసులో అయితే అంత బాగా అవుతుంది.
హ్మ్.
ఏ వయసులో అయినా సాధించిన వాళ్ళు ఉన్నారు. 50 ఏళ్ళు 60 ఏళ్ళలో కూడా ఆయన 50 ఏళ్ళలో హరిప్రసాద్ చౌరాసియా గారు ఫ్లూట్ నేర్చుకుని ఆయన ప్రపంచ ఖ్యాతి గడించారు. కాదని చెప్పను.
హ్మ్. హ్మ్.
ఎంతోమంది పెద్ద పెద్ద జిమ్ చేసిన వాళ్ళు 60 ఏళ్ళలో కూడా మొదలుపెట్టిన వాళ్ళు ఉన్నారు. అంటే అది సాధ్యం కాదు అనడానికి ఏదీ లేదు. కానీ చిన్న వయసులో చాలా సులభం.
హ్మ్. అవును.
మొక్కై వంగనిది మానై వంగున అంటాం కదా.
మానవం.
కాబట్టి ఎంత చిన్న వయసులో అది చేస్తే అంత మంచిది. పుట్టడానికి ముందే కనుక తల్లిదండ్రులు మంచి సంకల్పం చేసుకొని చేస్తే అది అద్భుతాలు సృష్టిస్తుంది.
హ్మ్. సో, ఇక్కడ తప్పు కొంచెం తల్లిదండ్రులది. తల్లిదండ్రులు గనక ముందే తెలుసుకుంటే మంచి పౌరుల్ని, క్రీడాకారుల్ని మనం అందించిన వాళ్ళమవుతాం.
తప్పు అని నేను అనలేను, ఎందుకంటే పాపం తెలవని దానం అది అజ్ఞానం. మనకు కొన్ని తెలవదు. తెలవనప్పుడు ఏమనుకుంటామంటే, ఇప్పుడు ఒకటి ఏదైనా ఒక విషయం తెలియని చెప్తే తెలిసిన వాడైతే ఓ చాలా బాగుంది అంటారు, తెలవని వాడేమంటాడు ఇదేదో అపాయం అనుకుంటాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే తెలవని దానం, అది అజ్ఞానం యొక్క భయం. కాబట్టి తల్లిదండ్రులు దీని గురించి తెలుసుకోవాలి, తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
హ్మ్.
తెలవని వాళ్ళు నాకు తెలవదులే, నాకు ఇంతేలే అనేది వస్తే అది వాళ్ళ మీద ఉండదు ప్రభావం, వాళ్ళ పిల్లల మీద ఉంటుంది ప్రభావం.
హ్మ్. హ్మ్.
చాలా వరకు నేను గమనించినంత వరకు పిల్లల యొక్క, ముఖ్యంగా పిల్లల యొక్క ఏదైనా సరే ప్లస్ are మైనస్కు తల్లిదండ్రులు బాధ్యత వహించాల్సింది.
హ్మ్. సో, మీ దగ్గరకు వచ్చిన పిల్లల్లో మీరు ఎవరికైనా తల్లిదండ్రులకు చెప్పారా? స్పోర్ట్స్‌లో వేయండి, కోచింగ్ ఇప్పించండి అని చెప్పి?
చాలామందికమ్మా నేను కూడా పిల్లలకే నేరుగా నేర్పించాను.
హ్మ్.
నా Yoga శిక్షణ వాళ్ళందరూ కూడా వరల్డ్ ఛాంపియన్స్ అయ్యారు.
టీటీ.
టెన్నిస్లో కానీ, చెస్లో ఉన్నారు, స్కేటింగ్లో ఉన్నారు, ఒకటని కాదు డ్యాన్స్లో ఉన్నారు.
హ్మ్.
ఒక్కొక్క దాంట్లో కూడా వాళ్ళు వరల్డ్ రికార్డ్స్ చేసిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో ఉన్నారు, లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్లో ఉన్నారు. ఇట్లా ఆ రికార్డ్స్లో ఉన్నారని నేను గొప్పగా చెప్పడం కాదు, లేని వాళ్ళు కూడా ఎన్నో గొప్ప గొప్ప సాధించిన పిల్లలు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
దానికి ముఖ్యమైన కారణం నేను చెప్తున్నది ఏమంటే physical development is a primary development.
అవును.
శారీరకమైన అభివృద్ధి అనేది అది చిన్న వయసు నుంచి చేస్తేనే దానికి ప్రభావం ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
మానసిక అభివృద్ధి తర్వాత కొద్దిగా చేసినా పర్వాలేదు, కానీ శారీరక అభివృద్ధి మాత్రం, క్రీడలు మాత్రం చాలా చిన్న వయసు నుంచే పిల్లలకు మనం నేర్పించాలా, యాటిట్యూడ్ పెంచాలా, ప్లేఫుల్ యాటిట్యూడ్.
హ్మ్. అవును. హ్మ్.
మస్తు మజా చేస్తాం, ఎంజాయ్ చేస్తాం, let us do. మీ పిల్లలు కనుక ఎక్కడికన్నా వెళ్ళారనుకోండి, ఒక 10 మంది పిల్లలు, వాళ్ళు ఆ 10 మంది పిల్లల్ని కలుపుకుని ఒక ఆట మొదలు పెట్టారనుకోండి, ఆ ప్రదేశం ఎంత బాగుంటుంది.
హ్మ్. అవును.
అయితే పిల్లలు అక్కడికి వెళ్ళి వాళ్ళ మొబైల్ చూసుకుంటూ ఇట్లా గడిపేసి చూసేసి అయిపోతానే తినేసి వస్తా అని బయలుదేరారు అనుకోండి, ఎంత దారుణంగా ఉంటుంది చూడండి ఒకసారి.
హ్మ్. అవును.
అవునా కాదు? వాళ్ళేదో వాళ్ళు ఈ దీనిలో ఆటలాడుకుంటున్నారు. అదే వాళ్ళకి గనక అందరినీ కలుపుకోవడం, తన బెస్ట్ ఇవ్వడం, అందరిలోని బెస్ట్ని పైకి తీసుకురావడం చేస్తే they are the leaders, they are the real wonderful people.
హ్మ్. Okay. మానసికంగా డల్‌గా ఉన్నవాళ్ళు స్పోర్ట్స్‌లో వేస్తే రాణించగలరంటారా?
ఇది చాలా ముఖ్యమైనది. మానసికంగా డల్గున్న వాళ్లకు బెస్ట్ మెడిసిన్ is sports. వాళ్ళకి ఎన్ని రకాలుగా వైద్యాలు ఇచ్చినా వాళ్ళకు గనక ఆటలు అనేది కనుక ప్రవేశపెడితే, మీరు దానికి మున్నాబాయ్ ఎంబీబీఎస్ సినిమా అనే ఒక కథ చూసేయచ్చు మీరు, అవునా కదా? ఎట్లాంటి డిప్రెషన్లో ఉన్న వాళ్ళు కూడా ఫుల్ మస్తుగా తయారైపోతారు. వాళ్ళ యొక్క యాటిట్యూడే మారిపోతుంది. బహుశా వాళ్ళు రోగంతో ఉన్నా అది శారీరకానికి ఉంటుంది, కానీ వాళ్ళకి మాత్రం ఏ రోగం ఉండదు.
ఓకే, చాలా బాగా చెప్పారండి. స్పోర్ట్స్ మన జీవితంలో ఎంత ఇంపార్టెంట్ అనే విషయం గురించి తెలియచేశారు. Thank you so much. జీవితంలో చదువు ఎంత ముఖ్యమో ఆటలు కూడా అంతే ముఖ్యం. ఆటలు ఆడే విధంగా మన పిల్లల్ని మనమే ప్రోత్సహించాలి. అప్పుడే సమాజానికి కానీ, దేశానికి కానీ, ప్రపంచానికి కానీ ఒక మంచి క్రీడాకారుణ్ణి ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఇది వాళ్ళ ఏదైనా సాధ్యమే కార్యక్రమం. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.